మాట్లాడాలి.
మీరు మాట్లాడినాక నేను మాట్లాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, భారతరత్న, మన రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా ఆయనను స్మరించుకుంటూ, నిజంగా మనం అందరం నివాళి అర్పిస్తాం, స్మరించుకుంటాం. ఎంతోమంది మహాపురుషులను చూసినాం ప్రపంచం మొత్తంలో. ప్రపంచం మొత్తంలో చూసిన మహాపురుషులలో చరిత్ర సృష్టించిన చాలామంది. కానీ ఎనభై సంవత్సరాల క్రితం ఊహకందనటువంటి ఆలోచనలు వచ్చిన బిఆర్ అంబేద్కర్ గారు ఎంత గొప్పనో ఆ రోజు మాట్లాడారు. అంటరాని తనం గురించి, మహిళలకు కూడా సదావకాశాలు ఇవ్వాలి, సముచిత స్థానం ఇవ్వాలి, ఇలా అనుకుంటూ ఆలోచిస్తూ పోతే అంతటి పట్టభద్రుడైన తర్వాత ఆయనను ఒక మంచి ఆఫీసర్ ఉన్నప్పుడు అంటరాని వాడని చెప్పి ఆయనకు ఫైల్ అంది అన్నప్పుడు అంటరాని తనమేంది, ఇదేంటి అని చెప్పి అప్పుడు గలమెత్తి అప్పటికెళ్ళి వాళ్ళ ఎనభై సంవత్సరాల తర్వాత అమెరికా లాంటి దేశాల్లో కూడా మ మహిళలకు సముచిత స్థానం లేదు. ఇవాళ ఆలోచనల గురించి మాట్లాడితే ఆయనకు ఆ ఆలోచనలు అప్పుడు వచ్చినాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాధన గురించి కూడా ముందే ఆలోచించి రాసిండు మన రాజ్యాంగంలో. సో అంతటి గొప్ప మనిషికి నివాళి అర్పిస్తూ ఆయన జయంతి రోజు ఆయన స్మరించుకుంటూ మనం ఇంకా రాబోయే రోజుల్లో ఆయన ఆశయాలను సాధించాలి. ఎందుకు సాధించాలంటే అంత గొప్ప కలలు కొన్న కన్నా పెద్ద మనిషి, పెద్ద మనసున్న మనిషి, ఆయన ఆశయాలను డెఫినెట్గా సాధించుదాం, ముందుకు సాగుదాం, కలిసికట్టుగా సాగుదామని కోరు. జై భీమ్.
నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలను పురస్కరించుకొని ఈరోజు పరిగి నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు అన్నీ కూడా కలిసి ఎంతో భక్తి శ్రద్ధలతో జయంతి ఉత్సవాలను చేసుకోవడం అనేది సంతోషదాయకం. మహనీయుడు బడుగు వర్గాల గురించి, చిన్న రాష్ట్రాల గురించి ఆనాడి ఆలోచన చేయడం మూలంగానే మనకు సోనియా గాంధీ గారి ఆలోచన మేరకు, తన యొక్క అభిప్రాయం మేరకు యూపీఏ ప్రభుత్వం మూలంగానే తెలంగాణ రాష్ట్రం రావడానికి ఆ రోజు బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగ నిర్మాణం చేసిండో దాని మూలంగానే వీలైంది. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో ఏమాత్రం కూడా అభివృద్ధి చేయకుండా సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పది సంవత్సరాలు అయిపోయింది, ఇరవై కోట్ల ఉద్యోగాలు కాదు కదా, ఏడు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు వీళ్ళు. ఆర్టీఐ కింద అప్లై చేస్తే వచ్చిన సమాధానం ఏడు లక్షల ఉద్యోగాలు. సిగ్గుచేటు, ఇరవై కోట్లు ఎక్కడా, ఏడు లక్షలు ఎక్కడా? ఈ విధంగా ప్రజలను మోసం చేసి, అదేవిధంగా రైతుల యొక్క పెట్టుబడిని రెండింతలు చేస్తామని చెప్పి ప్రధానమంత్రి మోడీ పలు సందర్భాల్లో చెప్పిండు. రెండింతలు చేయడం దేవుడు ఎరుగు. రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొస్తే మా నాయకుడు రాహుల్ గాంధీ గారు రైతుల పక్షాన అలుపెరగని పోరాటం చేసి బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రైతు వ్యతిరేక చట్టాలను మళ్ళీ వాపస్ తీసుకునే విధంగా కృషి చేయడం జరిగింది.
ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఒక సెక్యులర్ భావాలతో ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ నడిచింది. ఈరోజు మోడీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ఎంపీలు కానీ ఏం మాట్లాడుతున్నారంటే పూర్తిగా అవివేకంతో ఆలోచన లేకుండా రాజ్యాంగాన్నే మారుస్తామని చెప్పి మాట్లాడుతున్నారు. రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఏంది? ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి ఎన్నో హక్కులను కాలరాయడం మాత్రమే అన్నది ప్రజలంతా కూడా గుర్తించాలి. ఎందుకంటే ఈరోజు బడుగు వర్గాల వాళ్ళు రిజర్వేషన్లు అన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ కట్టించింది. ఈ మోడీ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలు, ఎయిర్ ఇండియా లాంటి సంస్థలని ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లతో ఉద్యోగాలు వచ్చినాయి. ఈరోజు ఆ ఎయిర్ ఇండియాను ప్రైవేట్ పరం చేశారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో పబ్లిక్ రంగ సంస్థలని ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయల యొక్క ఆస్తులని వందలకు వేల కోట్లకు అమ్మేసుకున్నారు. ఈ విధంగా దేశాన్ని అమ్మే పరిస్థితి అదాని, అంబిల అంబానీలకు ఈ యొక్క మోడీ ప్రభుత్వం చేస్తున్న సందర్భం. అదేవిధంగా మీరు గమనించారు, నిన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు మన చేవెళ్ల గడ్డ మీదకి వచ్చి మన చేవెళ్ల గడ్డ మీద ఎన్నో మాటలు మాట్లాడిండు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మేము ఆరు గ్యారంటీలు ప్రకటించినామో తొంభై శాతం ఆరు గ్యారంటీలు మేము అమలు చేసినాం. మేము మాట తప్పము, మడమ తిప్పము. మా నాయకుడు ఎసొంటోడో మేము కూడా అసొంటోళ్ళమే. రేవంత్ రెడ్డి గారి ఆలోచనల మేరకు కోస్గి మీటింగ్లో చెప్పినాడు, రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, రైతు బంధు కూడా పూర్తి చేస్తామని చెప్పినాం. ఆల్రెడీ తొంభై మూడు శాతం పూర్తి చేసినాం రైతు బంధు, మిగతాది కూడా తొందరలోనే పూర్తవుతుంది. ఏడు లక్షల కోట్లతో కూడుకున్నటువంటి అప్పులతో కూడుకున్నటువంటి రాష్ట్రాన్ని మాకు అందించిండు కేసీఆర్. మరి ఏడు లక్షల కోట్ల రూపాయలకు మిత్తి ఎంత అవుతుందా? దగ్గర దగ్గర డెబ్బై వేల కోట్ల రూపాయలు అవుతాయి. జీతాలు మీరు పదిహేను తారీఖు ఇస్తుర్రి, మేము ఫస్ట్కి ఇస్తున్నాం జీతాలు. మరి ఎందుకు ఇంత అప్పు చేసినామంటే కనీసం ఆస్తి తయారు చేసిండా అంటే మా ఎమ్మెల్యేలందరూ కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పత్రికా విలేకరులు తీసుకొని మేడిగడ్డకు పోయిండు. ఆ మేడిగడ్డ ఉన్నటువంటి బ్రిడ్జు ఏదైతే ప్రాజెక్ట్ ఉండేనో ఆ ప్రాజెక్ట్ అంతా కూడా పర్రెలు వాసింది, నీళ్లు నిలబడతలేవు, నీళ్లు కారిపోతున్నాయి. అది ఒక మేడిగడ్డకే కాదు, అన్నారం పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. ఈ విధంగా నిరవర్ధకమైనటువంటి పనికిరాని ప్రాజెక్టులను కట్టి తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును కమిషన్ల పేరుతో దండుకున్నటువంటి కేసీఆర్ మా చేవెళ్ల గడ్డ మీదకి వచ్చి, మేము రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రాణహిత చేవెళ్ల శాంక్షన్ చేపించుకుంటే మా నోట్ల మన్ను కొట్టి నువ్వు ప్రాజ ప్రాణహిత చేవెళ్ల రద్దు చేసినావు. మా శంకర్పల్లి దగ్గర చేవెళ్ల గడ్డ మీద ఆ రోజు పనులు జరిగినాయి. స్వరంగ మార్గంలో దిగి వేల కిలోమీటర్ల సంబంధించినటువంటి పనులు మేము చూసినాం. మరి నువ్వు రద్దు చేసి పాలమూరు రంగారెడ్డి జిల్లాల నుంచి మేము శాంక్షన్ చేపించుకుంటే నువ్వు ఎక్కడో ఉన్నటువంటి శ్రీశైలం నుంచి కడతానని చెప్పి మా రంగారెడ్డి జిల్లాలో కానీ, మా యొక్క వికారాబాద్ జిల్లాలో కానీ, పరిగిలో కానీ, చేవెళ్లలో కానీ ఏడ గంపెడంత మట్టి కూడా నువ్వు తీయలేదు. నువ్వు మోసం చేసింది మా చేవెళ్ళ పార్లమెంటుని. మా చేవెళ్ళ పార్లమెంటుకు వచ్చి నువ్వు నిన్న మీటింగ్ పెడితే ఎవరు నిన్ను ఆదరించేటోళ్ళు లేరు, నిన్నెవరు కూడా నమ్మేటోళ్ళు లేరు అన్న విషయాన్ని కూడా స్పష్టంగా తెలియజేస్తాను. మా రంజిత్ అన్నను నువ్వు పూదిరిగడి పువ్వా అని చెప్పి నువ్వు విమర్శించినావు. మరి నువ్వు ఎన్ని పార్టీలు మారినావు? నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలో నుంచే వచ్చినవి. నువ్వు మదన్ మోహన్ శిష్యునుగా రాజకీయ జీవితాన్ని నువ్వు సిద్దిపేట నుంచి ప్రారంభించినావు. ఆ తర్వాత టీడీపీకి పోయినావు, టీఆర్ఎస్ పెట్టినావు, తర్వాత బీఆర్ఎస్ పెట్టినావు. రేపు ఎక్కడికి పోతావో కూడా నీకు తెలియని పరిస్థితిలో నువ్వు ఉన్నావు. ఈరోజు నీ పైన ఈరోజు అవినీతికి సంబంధించినవి, టెలిఫోన్ ట్యాపింగ్కి సంబంధించినవి ఎన్నో కేసులు నడుస్తున్నాయి. నీ బిడ్డ ఈరోజు తీహార్ జైల్లో ఉంది. మీరు ఎక్కడికి పోతారనేది మీరు ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి మీకున్నది. నీ ఎంబడున్నటువంటి నాయకులు కూడా ఎన్ని పార్టీలు మారినరు. ఇప్పుడు నిలబడ్డటువంటి కాసాని జ్ఞానేశ్వర్ కూడా ఎన్ని పార్టీలు మారి నీ దగ్గరకు వచ్చిందన్న విషయం కూడా నువ్వు ఒకసారి ఆలోచన చెయ్యాలి. ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన హృదయ గుండెల లోపల నుంచి వచ్చిన మాట, చేవెళ్ళ గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అన్న మాట అన్నాడు. అది అది వాస్తవం. అది ఎందుకంటే నా నాలుక మీద మచ్చ ఉంది, నేను ఏం చెప్పినా కూడా అది నిజమవుతుంది. ఆ రోజు ఈ గడ్డ మీద చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు, తాను ప్రమాణ స్వీకారం చెయ్యగానే ఆరు గంట గ్యారంటీల మీద సంతకం చేస్తాడని చెప్తున్న చెప్పిన ఆ రోజు చెప్పిన మాట నిజమైంది. ఈ రోజు కూడా అంబేద్కర్ సాక్షిగా చెప్తున్నా, రేవంత్ అన్న ఖచ్చితంగా చేవెళ్ళ పార్లమెంట్ అభ్యర్థిగా మన పరిగి నియోజకవర్గం నుంచి రంజిత్ రెడ్డి గారు మన చేవెళ్ళ పార్లమెంటు నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ మన పరిగి గడ్డ నుంచి ఇచ్చే విధంగా నేను కృషి చేస్తా అన్న విషయాన్ని మీకందరు కూడా తెలియజేస్తూ, అదేవిధంగా అదేవిధంగా మన ప్రాంతానికి రావాల్సినటువంటి ప్రాణహిత చేవెళ్లను, పాలమూరు రంగారెడ్డిని తప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వంలోనే పూర్తి.